గత కొద్ది రోజులుగా ఈవీఎంలపై అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా వరుసగా బీజేపీ గెలుపుపై విపక్షాలకు అనేక రకాల అనుమానాలున్నాయి. మొన్నటి ఏపీ ఎన్నికల్లో బీజేపీ కూటమికి భారీ విజయం దక్కడం వెనుక కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ ఉందన్న అనుమానాలున్నాయి. 5 ఏళ్ల పాటు సంక్షేమ పథకాలతో ప్రజలను ఆకట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అన్ని రకాల ఎన్నికల్లో ఏకపక్ష విజయం సాధిస్తూ వచ్చారు. Why not 175 అన్న నినాదంతో బరిలో దిగిన ఆ పార్టీ కేవలం 11 స్థానాలకు పరిమితమైంది. దీని వెనుక ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని అనుమానాలున్నాయి. పెద్ద ఎత్తున వైసీపీ నేతలు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశారు. న్యాయ పోరాటాన్ని ప్రారంభించారు. అయితే తాజాగా ఇదే అంశానికి సంబంధించి supreme court election commission కు నోటీసులు ఇచ్చింది. కాంగ్రెస్ నేత జయరాం రమేష్ వేసిన పిటిషన్పై స్పందించిన అత్యున్నత న్యాయస్థానం ఈ మేరకు నోటీసులు జారీ చేసింది. చాలా రోజులుగా ఎలక్షన్ కమిషన్ తీరుపై అనేక రకాల అనుమానాలున్నాయి. ముఖ్యంగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తోందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇంకోవైపు బీజేపీ అప్రతిహాస విజయం వెనుక ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగి ఉంటుందన్న అనుమానాలు బలంగా వినిపిస్తున్నాయి. ఎన్నికలను బ్యాలెట్ పేపర్పై నిర్వహించాలన్న డిమాండ్ పెరుగుతోంది. అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం బ్యాలెట్ పేపర్ వినియోగిస్తున్న వైనాన్ని గుర్తు చేస్తున్నారు రాజకీయ పార్టీల నేతలు. అయితే గెలిచే పార్టీ ట్యాంపరింగ్ అనేది ఉత్తమాటేనని తేల్చి చెప్తోంది. ఓడిపోయిన పార్టీ మాత్రం ఖచ్చితంగా ట్యాంపరింగ్ జరిగి ఉంటుందని అనుమానిస్తోంది. 2019 ఎన్నికల్లో వైసీపీ గెలిచేసరికి తెలుగుదేశం పార్టీ ట్యాంపరింగ్ ఆరోపణలు చేసింది. రకరకాలుగా ప్రచారం కూడా చేసింది. కానీ 2024 ఎన్నికల్లో ఆ పార్టీ ఘన విజయం సాధించేసరికి ట్యాంపరింగ్ అన్నది లేదని చెప్పుకొచ్చింది. అయితే ఏపీలో వచ్చిన ఈ ఫలితాల సరళి చూసి సామాన్యుడు సైతం ఆశ్చర్యపోయారు. ఖచ్చితంగా ట్యాంపరింగ్ జరిగి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు. వైసీపీ అధినేత జగన్ సైతం ప్రజాస్వామ్యం బతకాలంటే బ్యాలెట్ పేపర్పై ఓటింగ్ జరగాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా ఈవీఎంల ట్యాంపరింగ్తో పాటు ఎన్నికల నిర్వహణపై అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ దాని మిత్రపక్షాలకు లాభం చేకూర్చే విధంగా ఎన్నికల నిర్వహణ జరుగుతోందన్నది ప్రధాన ఆరోపణ. దేశంలో ఎన్నికల కమిషన్ అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ. ప్రభుత్వంలో అంతర్భాగమైన స్వతంత్రంగా పనిచేయాల్సి ఉంటుంది. కానీ అది బీజేపీ జేబు సంస్థగా మారిందన్న ఆరోపణలు ఉన్నాయి. అందుకే దీనిపై న్యాయ పోరాటం చేయడం ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. తాజాగా ఈసీకి సుప్రీం కోర్టు నోటీసులు ఇవ్వడంపై దేశవ్యాప్తంగా ఉన్న బీజేపీ వ్యతిరేక పార్టీల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.